రాజేంద్రనగర్ సర్కిల్ పరిధిలో Navayuva Youthclub ఇరవై మూడవ వార్షికోత్సవ వేడుకలు గురువారం మైలర్ దేవ్పల్లి డివిజన్ పరిధిలోని బుద్వెల్ శ్రీరామ్ నగర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఘనంగా నిర్వహించాయి. క్లబ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం సామాజిక సేవా కార్యక్రమాలకు ప్రత్యేక ముద్ర వేసింది. క్లబ్ అధ్యక్షులు ఎర్వ కుమారస్వామి మాట్లాడుతూ, క్లబ్ స్థాపించి ఇరవై మూడు సంవత్సరాలు పూర్తయ్యాయి. గత రెండున్నర దశాబ్దాలుగా ప్రభుత్వ పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాలు, ఆరోగ్య కేంద్రాలలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించాము. వివిధ కాలనీల సమస్యల పరిష్కారంలో కీలక పాత్ర పోషించాము అని తెలిపారు. ప్రధాన ఉపాధ్యాయులు డి. శంకర్ సార్ మాట్లాడుతూ, క్లబ్ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి పాఠశాలలో సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమైంది. ఇలాంటి కార్యక్రమాలు మరింత ప్రోత్సహించాలి అని అన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు కేక్ కట్ చేసి పండ్లు, బిస్కెట్లు పంపిణీ చేయడం జరిగింది. క్లబ్ సభ్యులు పాఠశాల సమస్యలను చర్చించారు. ప్రధాన ఉపాధ్యాయుడు శంకర్ సారా సమస్యలను దృష్టికి తీసుకురావడం, క్లబ్ వాటి పరిష్కారానికి సహకరించేందుకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు ఏర్వ కుమారస్వామి, ఉపాధ్యక్షులు రమేష్ రెడ్డి, సహాయ కార్యదర్శి కొంపల్లి జగదీష్, రాజు, కె. కృష్ణారెడ్డి, కిషోర్ రెడ్డి, నవీన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
యూత్ వారికి మన పాఠశాల తరపున, మన అందరి తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరియు అలాగే వారు చేపట్టినటువంటి కార్యక్రమము మీలో ఎంతో ఉత్సాహాన్ని నింపడం కోసం ఇదొక మంచి కార్యక్రమం. వారు ఇదే ఆనవాయితీని ప్రతి సంవత్సరం కూడా కొనసాగిస్తారు. అదేవిధంగా మేము కూడా వారి యొక్క ప్రోత్సాహం మా యొక్క పాఠశాల ఉపాధ్యాయ బృందమే కాకుండా అప్పుడప్పుడు ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం వల్ల ఈ పిల్లలు ఒక కొత్త రకమైన ఉత్సాహం అనేది ఉంటుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు పిల్లల యొక్క చదువులకు ఎంతో ఉపయోగపడుతుంది. ప్రతి సంవత్సరంలో కనీసం ఒకటి రెండు సార్లు సందర్శించి వాళ్ళు ఈ విధంగా కార్యక్రమాలను ఇచ్చడం వల్ల మన ఒక కొత్త రకం మనకు కూడా ఈ ఉపాధ్యాయ బృందానికి వాళ్ళ యొక్క సపోర్ట్ అనేది మాకు కూడా ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలను మునుముందు కొనసాగించాలని కోరుతున్నాను. అదేవిధంగా మన పాఠశాలకు ఉన్న అంటే గవర్నమెంట్ ప్రతిదీ గవర్నమెంట్ చేయాలంటే కొద్దిగా అది ఆర్థికంగా కూడుకున్న పని కాబట్టి ఈ విధంగా దాతలు ముందుకు వచ్చి అది మేము చేయిస్తాం సార్, మీకు ఇంత టైం కూడా పెట్టడం జరిగింది. డెడ్ లైన్ మా మాకు జనవరి అనే నెల బాగుంది కాబట్టి ఈ నెల ఎండింగ్ వరకు కంప్లీట్ చేయించగలరు. ఏంటంటే వాటర్ సోర్సెస్, మనకు నీళ్లు ఉన్నట్లయితే, ఎందుకంటే సమూహం పెద్దది మనకు కాబట్టి నీళ్లు ఉంటే ఎంత శుభ్రత అనేది అక్కడ ఉంటుంది. వాటర్ లేకపోతే శుభ్రత అనేది లోపిస్తుంది కంపల్సరీ. కాబట్టి అది మెయిన్ మేజర్ పాయింట్. దాన్ని వాళ్ళు ఈ పరిసరాలను చూడంగానే సార్ మేము ముందుండి చేస్తాం సార్, అసలు యాక్చువల్ గా మీ స్కూల్కే మేము ఫస్ట్ చేయించాలనుకున్నాము, కాకపోతే అది వేరే స్కూల్ కింది స్కూల్కి వెళ్ళడం జరిగింది. మేము కూడా అప్పుడప్పుడు ఆలోచన చేసేవాళ్ళం, ఏది మా ఉపాధ్యాయ బృందం సార్ మనం కొద్దిగా తిరుగుదాం, ఎందుకంటే ఇట్లనే గవర్నమెంటే చేయాలా మనమే ఉండాలంటే కాని పని, దాతలు కూడా ఉండొచ్చు సార్ ఇక్కడ అని అనుకున్నాం. కానీ కొన్ని సందర్భాల్లో మళ్ళీ మా ఆలోచన ఏంటంటే మళ్ళీ ఏమైందంటే మనం అడగడం వల్ల మళ్ళీ వేరే డిఫరెంట్ మనకి ఏమైనా వచ్చేస్తుందేమో అన్నట్టుగా మేము ఎనడుగు వేయడం జరిగింది. కానీ ఈ రోజు వాళ్ళు స్వచ్ఛందంగా రాగానే సార్ మేము ఇది చేస్తాం సార్ అని అన్నందుకు చాలా సంతోషకరము. మన అందరి తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ.